హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీ వచ్చేసి మనకి మంగళగిరి సిల్క్. పేరుకి మంగళగిరి సిల్క్, కానీ క్లాత్ వైజ్గా చూడడానికి మాత్రం మహేశ్వరి సిల్క్స్ క్వాలిటీ ఎలా అయితే ఉందో అంత బ్యూటిఫుల్గా, అంత సాఫ్ట్గా, మెత్తగా ఉంటుంది అనమాట క్లాత్. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇస్తున్నాం. 3 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం స్కానర్కి మాత్రమే పనిచేస్తుంది. ఓకే, మీకు ప్రాసెస్ ఎలా అంటే ఆర్డర్ చేసుకునే ప్రాసెస్, నంబర్స్ ఇస్తే కనుక నంబర్తో సహా స్క్రీన్ షాట్ కావాలి. నంబర్స్ ఎక్కువ లేవు, ఒకటే చీర కాబట్టి, ఒకటే రంగు కాబట్టి మీరు ఇలా పెట్టేసి ఈ సారీ అవైలబుల్ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీస్ అనేది మేము మీకు మీ నంబర్ మీద పక్కకు పెడుతున్నాం. అదర్వైజ్ మామూలుగా అడిగితే కనుక లేవు, అంటే ఉంటే ఒక చీర ఉంది అని చెప్తున్నాం, కానీ మీరు లేట్గా పే చేస్తే మాత్రం దొరకవు అవి. మేము పే చేయండి అని స్కానర్ పెట్టిన తర్వాత విత్ ఇన్ 5 మినిట్స్లో ఎవరైతే పే చేస్తారో వాళ్ళకి మాత్రమే ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. 5 మినిట్స్ తర్వాత పే చేసిన వాళ్ళకి శారీ ఉంటే గనక మన దగ్గర స్టాక్ ఉంటే ఓకే, కానీ స్టాక్ లేకపోతే మాత్రం అమౌంట్ రిటర్న్ చేసేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత కంపల్సరీ పేమెంట్ స్క్రీన్ షాట్ కావాలి. పెట్టిన తర్వాత క్లియర్గా అడ్రస్ ఇవ్వండి. అది మీకు పోస్టల్ అయితే కనుక పోస్టల్ అని మెన్షన్ చేయాలి, ప్రతి ఆర్డర్లో కూడా చేయండి. అంతకుముందు పంపించారు కదా వాళ్ళు పంపించేస్తారులే అని ఊరుకోవద్దు, దయచేసి కంపల్సరీ చెప్పండి. ఈరోజు మనం చూసే సారీస్ క్వాంటిటీ ఇంత మాత్రం మన దగ్గర అయితే ఉంది. మరి షోరూంలో ఇంకా ఉందా లేదా నాకు తెలియదు, ఉన్నదైతే మేము తెచ్చేసాము. చూస్తాను, అడుగుతాను ఒకవేళ అయిపోతే కనుక. ఓకే, ఫస్ట్ ఈ శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండు వైపులా కూడా సిస్టర్స్ చక్కగా కుంకుమ కలర్ కాంబినేషన్లో బోర్డర్ అయితే జరీ వీవింగ్ బోర్డర్ అయితే ఇచ్చారు. చిన్న బోర్డర్ క్యూట్గా ఉంది. శారీ అయితే మాత్రం చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది. ఒకసారి శారీలో డిజైన్ చూడండి, లోటస్ ఫ్లవర్స్. ఈ డిజైన్ మనకి జార్జెట్స్ మీద అన్నిటి మీద ఇచ్చేసారు. మళ్ళీ ఈ డిజైన్ ఎక్కడో చూసినట్టుందే, ఇది వాళ్ళు ఎవరో రేట్ తక్కువ పెట్టారు అట్లాంటివి చెప్పకండి. ఎందుకంటే మనకి మంగళగిరి సిల్క్ రేట్ ఎంత ఉందో అదే పెడుతున్నాం, కానీ క్వాలిటీ మాత్రం మహేశ్వరి సిల్క్ క్వాలిటీ ఏదైతే ఉందో అలా ఇచ్చారు. ఒక ట్రిప్లో నేతంతా ఒక రకమైన క్వాలిటీ వస్తుంది, రెండోసారి వచ్చేసరికి మళ్ళీ క్వాలిటీ కొంచెం చేంజ్ అవుతుంది, ఇలా ఉంటుంది అనమాట వీటిలో. సో మనకి క్వాలిటీ మాత్రం మంచిగా వచ్చింది, చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, ఈజీ వాష్ అనమాట. ఇవి మనకి 2 ఎలిఫెంట్స్ని అయితే ఇక్కడ డిజైన్ చేశారు. కుంకుమ కలర్ మీద ఎలిఫెంట్స్ క్రీమ్ కలర్ వచ్చేసరికి చాలా నిండుగా కనిపిస్తుంది. ఈ శారీలో బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇది మనకి ఇలా వస్తుంది బ్లౌజ్. అంటే sari colour mehndi green colour ఏదైతే ఉందో ఆ కలర్ కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఇలాగే ఉంటుంది సిస్టర్, మళ్ళీ ఇదేదో డ్యామేజ్ అనుకుని రిటర్న్ చేశారు, అది కాదు. అన్ని బ్లౌజెస్కి బ్యాక్ సైడ్ ఇలాగే ఉంటుంది. మంగళగిరి సిల్క్స్కైనా మహేశ్వరి సిల్క్స్కైనా బ్యాక్ సైడ్ అలాగే ఇస్తున్నారు అన్నిటిలో కూడా. ఓకేనా? చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏది మా బ్లౌజ్ పెట్టుకున్నాను కదా, ఇట్లా పెట్టి చూపించాను, అయితే మళ్ళీ చూపిస్తానండి. ఇలాగే పెట్టుకోవాలంట దివ్యాకి, ఇలాగే పెట్టుకుని చూపిస్తా. ఇలాగా ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓకేనా? లైవ్స్ కూడా ఉంటాయి. శారీస్ ఫాస్ట్గా అయిపోతున్నాయి కాబట్టి జనాలు తిట్టుకుంటున్నారు, తిట్టుకోవద్దు. కొంచెం మీరు మా వీడియోస్ ఫాస్ట్గా చూడాలి, మేము పెట్టిన క్వాలిటీ అదే శారీస్ ఏ వెరైటీస్ పెడుతున్నాం అనేది ఫాస్ట్గా చూడాలి అంటే మాత్రం మాకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి. ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వాలి. కానీ మీరు డైరెక్ట్గా జాయిన్ అవ్వడానికి లేదు. మీరు మాకు ఒక మెసేజ్ పెట్టండి, ఇక్కడ కమెంట్స్లో కాదు సిస్టర్, వాట్సాప్లో పెట్టండి మెసేజ్ అనేది. మమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయండి అంటే మా పిల్లలు యాడ్ చేస్తారు. పెట్టినది పెట్టినట్టు వెంటనే మీకు చక్కగా మీ వాట్సాప్ నెంబర్కి వచ్చేస్తుంది డైరెక్ట్గా. మాకు దీంట్లో పెడుతుంటే చాలా లేట్ అయిపోతుంది. 40,000 to 50,000 contacts పైన ఉండేసరికి 3 hours 4 అవర్స్కి సెండ్ అవుతుంది. ఈలోపు శారీస్ అయిపోతున్నాయి. ఫాస్ట్గా రావాలి అంటే మాత్రం మీరు కంపల్సరీ గ్రూప్లో అయితే యాడ్ అవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? Love you all. Like చేయడం మర్చిపోవద్దు. పార్సిల్ ఓపెన్ చేసే వీడియో క్లియర్గా పార్సిల్ ఓపెన్ చేసేది వీడియోలో కనిపించేలాగా శారీలో ఉన్న డ్యామేజ్ ఏదైనా ఉంటుందేమో చూసుకోండి, చెక్ చేసుకోండి. మొత్తం మినిమం ఒక 2 minutes video అయినా పర్వాలేదు. ఎవరైనా ఉన్నప్పుడు మాత్రమే హెల్ప్ తీసుకుని ఒక వీడియో అయితే తీసుకోండి. అలా ఉంటే మేము రిటర్న్ తీసుకుంటాం. కానీ మామూలుగా శారీ మీకు నచ్చకపోయినా రిటర్న్ ఆప్షన్ అయితే లేదు. వీడియో మొత్తం వింటే మీకు శారీ ఎలా ఉంటుంది ఏంటిదని ఒక ఐడియా వచ్చేస్తుంది. Okay, love you all, thank you.